హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Corolla Altis G top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. One point eight litre petrol engine car అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఈ కార్ చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఫైనల్స్ రావండి. ఈ కార్ ఇక్కడే అయితే ఉందండి. మీరు ఈ కార్ని చూసుకోవాలంటే ఢిల్లీ వచ్చి చూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు రాలేని పక్షంలో కారు డబ్బులు, కంటైనర్ ఛార్జెస్, కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో కార్ బజార్, ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. రెండు వేల పదకొండు కార్ అండి, పన్నెండో నెల కారు, రెండు వేల ఇరవై ఆరు పన్నెండో నెల దాకా ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అరవై శాతం ఉంది. ఐదో వీల్ కూడా ఎలై వీల్ అండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద పదమూడు నుంచి పద్నాలుగు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఇది పెట్రోల్ కారు. ఒకవేళ దీనికి సిఎన్జీ పెట్టుకుంటే ఇరవై ఐదు మైలేజ్ అయితే వచ్చింది. ఫ్యూచర్లో సిఎన్జీ పెట్టుకుంటే ఇరవై ఐదు మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మాత్రం మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే smart sensor keys two keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ కూడా అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఆరు పిల్లర్స్, లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు. ఇది కొత్తలో ఉన్నప్పుడు పదమూడు నుంచి పద్నాలుగు లక్షలు అయితే ఉంది. ఇప్పుడు రెండు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ట్యాక్స్ కూడా ఈ బండికి బాగానే వస్తుంది. దాదాపుగా లక్ష నుంచి లక్ష ఇరవై వేల మధ్యలో ట్యాక్స్ అయితే వచ్చిందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. ఇది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ క్వాలిటీ కారు ఉంటే మాత్రం దాదాపుగా ఐదున్నర లక్షల దాకా అయితే ఉందండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, గ్రిల్ కానీ, బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, అరవై నుంచి డెబ్బై శాతం. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ కూడా అయితే ఉన్నాయండి. ఈ కారుకి లాక్ అయింది చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మిర్రర్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి.
Big F M Studio.
Music system కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ కోలు వెనకాల ఉన్నటువంటి డిక్కీ బీకోలు వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. హామ్ రెస్ట్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా బటన్ ఓకే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్, డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అరవై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీల్ అయితే ఉందండి. టూల్ కిట్ కూడా అయితే ఉంది. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ లెగ్గులు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదకొండు car Toyota Corolla Altis G variant, top end variant, డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్ట్ రెండు లక్షల తొంభై వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.